హలో, హాయ్ అండి. Good afternoon. Mahalakshmi గారు, హాయ్ సిస్టర్. ఫస్ట్ కామెంట్ మీదే. హ్యాపీ శ్రీరామనవమి అండి. హాయ్ అండి. శ్రీరామనవమి శుభ హ్యాపీ. ఓకే నాగరాజు గారు, thank you అండి, thank you. Dubai Raju hi అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. తిన్నావా? తిన్నానండి. మీరు తిన్నారా అండి? అందరికీ హ్యాపీ శ్రీరామనవమి అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ ప్లీజ్ ఇప్పుడిప్పుడే జాయిన్ అయిన వాళ్ళందరూ లైక్ చేయండి లైవ్నైతే. నో మీ పల్లెటూరు వీరు. అక్క నీకు మానిటైజేషన్ అయ్యింది కదా, అమౌంట్ ఉందా? లేదండి, మానిటైజేషన్ అయితే అయ్యింది, అమౌంట్ అయితే ఇంకా రాలేదండి, లేట్ ప్రాసెస్ కొంచెం. రాజు ఓకే. శివతేజ హ్యాపీ శ్రీరామనవమి అక్క. Thank you తమ్ముడు, విష్ the same. So లైవ్లో ఉన్న వాళ్ళైతే డబల్ ట్యాప్ చేసి అయితే లైక్ ఇచ్చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏం చేస్తున్నావు శివతేజ? శ్రీనివాస్ హలో అండి. శివ ఆశా గారు ఎవరండి? హ్యాపీ మ్యారేజ్ డే అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి. ఏంటి ఈరోజు స్పెషల్ ఫుడ్? ఏముంది, ఏం లేదు, పూర్ణాలు చేశాను అంతే. సో అవినాష్ హాయ్ అండి.
అక్క, మీ ఇన్స్టా మెసేజ్. అవునా అండి, ఓకే అండి. భరత్ ఒక అమ్మాయి ఒక ఏమోనండి, అవన్నీ డౌట్స్ నన్ను అడగకండి ప్లీజ్. మీ పల్లెటూరు మీరు అక్క? ఇన్స్టాలో మెసేజ్ చేశాను. ఓకే అండి, ఇన్స్టాలో మెసేజ్ చేస్తారండి, అదే రిపీట్గా చెప్పాను కదా. అక్క, నిన్న లైవ్ సడన్గా ఎండ్ చేసావు? చేశాను, కొంచెం ప్రాబ్లం అయింది నాకు. సో అందుకే ఇంట్లో చుట్టాలు వచ్చారు, సో అందుకే కట్ చేశాను. అజిత్ కుమార్ హాయ్ అండి. పుస్తకాల సాయి కుమార్ హాయ్ అండి. Thank you అండి. Cat goal okay okay, thank you అండి. విజయ్ గారు హాయ్ అండి. నేను పెట్టాను అన్న, రిప్లై పెట్టలేదు అక్క. అన్నం దానికి చెప్పలేదు కదా అక్క నువ్వు అన్నదానికి ఆ రిప్లై లేదండి, నేను చూసుకోలేదు. సో ఐడి అందులో కూడా ఏంటో కూడా తెలియదు కదా, సో ఎలా రిప్లై ఇస్తాను? సాయి కుమార్ హాయ్ అండి. ఆదర్ షైక్ హాయ్ అండి. YouTube star, how are you? Hi hi అండి. మహేష్ సంధ్య నాని ఓకే, thank you అండి. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారండి? విజయ్ గారు 11th like, thank you అండి. షేక్ శ్రీరామనవమి శుభాకాంక్షలు, thank you అండి. నా నేమ్ రోహిణి అండి. వెంకట్ రిప్లై ఎవర్రా వాడు? హాయ్ అండి పండు గారు, హాయ్ అండి. అవినాష్ జై శ్రీరామ్, జై శ్రీరామ్. యేసుబాబు రోహిణి గారు హాయ్ హాయ్ అండి. బట్ నా ఐడి వచ్చేసి సుధాకర్ రెడ్డి అని ఉంటుంది అక్క. నీకు పెట్టాను నేను ఒక 3 డేస్ బ్యాక్ పెట్టాను, నువ్వు రిప్లై పెట్టలేదు సరే అని చెప్పి. అవునా అండి, ప్రతి ఒక్కరికి రిప్లై అంటే ఏమి ఇస్తాం చెప్పండి. సో అందుకని నేను ఎవరి మెసేజ్కి అయితే రిప్లై ఇవ్వనండి, ఏమనుకోవద్దు. యేసుబాబు బాగున్నారా? బాగున్నానండి నేను. శివతేజ అక్క, నిన్న ఒక చిన్న తలకాయ వచ్చింది లైవ్లోకి, ఎవరు అక్క తలకాయ? ఏ తలకాయ బాబు? నువ్వు అన్నదానికి ఏ తలకాయ అని చెప్పాలి.
మంజులాదేవి అక్క, నిన్ను యూట్యూబ్ నుండి మనీ వస్తున్నాయా? లేదండి, ఇంకా అంటే పడుతున్నాయి, ఇంకా నేనైతే తీసుకోలేదు. సో ఒకసారి తీసుకున్నాక లాంగ్ వీడియో అయితే చేస్తాను. Where are you from Vasu? మాది వచ్చేసి వరంగల్ అండి. SS vlog, happy Sunday. Happy Sunday అండి. హ్యాపీ శ్రీరామనవమి అండి. Thank you అండి పండు గారు. విష్ the same అండి. మీ ఫేస్లో కళ బాగుంది రోహిణి. Thank you అండి. షైక్ రోహిణి గారు, మీరు రేష్మా గారు ఉన్నట్టే ఉన్నారు. Okay, thank you, thank you అండి. ప్రసాద్ హాయ్ అండి. పండు తిన్నారా? ఏం స్పెషల్ టుడే? మాది వచ్చేసి పప్పు అండి. <laughs> తిన్నాను. మీరు తిన్నారా అండి? సో లైవ్లో ఉన్న వాళ్ళైతే డబల్ ట్యాప్ చేసి అయితే లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇన్స్టా ఐడి వచ్చేసి అనుమాన్ల రోహిణి అండి. శ్రీరామనవమి wishes and Sairam. Okay Sairam అండి. Thank you, wish the same అండి. సో లైవ్లో ఉన్న వాళ్ళైతే డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. కేకే రావు హాయ్ అండి. ఉమాశంకర్ your videos. Thank you అండి ఉమాశంకర్ గారు. వాసన్ హాయ్ అండి. మాది వరంగల్ అండి. శివతేజ, నిన్న మీరు లైవ్ చేసేటప్పుడు డిస్టర్బ్ చేస్తున్నందుకు ఆ తలకాయ. ఓకే ఓకే ఓకే, సర్లే. హాయ్ అండి శామ్యూల్ రాజ్. అప్పం శ్రీనివాసరావు హాయ్ అండి. 16th like, okay, thank you అండి. సో లైవ్లో ఉన్న వాళ్ళైతే డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ హ్యాపీ శ్రీరామనవమి అండి. 80 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్న వాళ్ళైతే సో ఫాస్ట్గా లైక్ చేయండి. రాజ్ కుమార్ హాయ్ అండి. సంతోష్ హాయ్ అండి. ఏం పేరక్క ఆ బాబుది? ఎవరనుకుంటున్నావా బాబు? మా అబ్బాయి. కుర్మ హాయ్ అండి. ఎండి హాయ్ హాయ్ అండి. పుట్ట రమేష్, అలైక్య పికిల్స్ కొనలేదని మా ఆవిడ. అయ్యో మీ తలకాయ. అలైక్య పికిల్స్ అని బాగా ఇప్పుడు అది ఏందో న్యూస్ బాగా అవుతుంది కానీ ఏమో అండి, మనకు తెలియదు అదంతా, నేను పట్టించుకోనామండి. సూర్య గారు హాయ్ అండి. శ్రీనివాస్ గారు హాయ్ అండి. పిల్లి కుర్మై తిన్నావా? తిన్నానండి. మీరు తిన్నారా అండి?
లైవ్లో ఉన్న వాళ్ళైతే డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. అలాగే ఇప్పుడిప్పుడు లైవ్లో జాయిన్ అయిన వాళ్ళకైతే అందరికీ హ్యాపీ శ్రీరామనవమి అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళైతే ఫాస్ట్గా లైక్ చేయండి, మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఆ బాబు చూస్తే నాకు నేను గుర్తుకు వస్తున్నా, సేమ్ ఇలాగే కోతి పనులు చేస్తా. అంటే తనకి లైవ్ చేయడం ఇష్టం లేదు, ఎందుకు ఈ డిస్టర్బెన్స్ అని చెప్పేసి మాటి మాటికి వచ్చి అలా చేస్తున్నాడు. ఆదిత్య వ్లాగ్ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. Thank you అండి. విష్ the same అండి. పిల్లి కూర్మయ్య హ్యాపీ శ్రీరామనవమి. Thank you అండి. విష్ the same అండి. శివ దాసు హాయ్ అండి. తేజ హ్యాపీ శ్రీరామనవమి అండి. Thank you, wish the same అండి. హాయ్ అండి చిన్న గారు. తమిళ్ తెలుసా? నో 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 అండి. MD Azimuddin hi ma'am. Hi అండి. సూర్య హ్యాపీ శ్రీరామనవమి అండి. నాని నమస్తే you happy Sri Rama Navami శుభాకాంక్షలు. Thank you, wish the same అండి. గాఫర్ శివాలి హాయ్ అండి. సో లైవ్లో ఉన్న వాళ్ళైతే ఫాస్ట్గా లైక్ చేయండి. రేణుకు హాయ్ అండి నాగేశ్వరరావు గారు. అక్క మీ ఎడ్యుకేషన్ ఏంటి? నాది వచ్చేసి నేను డిగ్రీ చేశాను తమ్ముడు, అంతే. నాని బ్యూటిఫుల్, thank you అండి. సో లైవ్లో ఉన్న వాళ్ళైతే డబల్ ట్యాప్ చేయండి first of all. Narayana Swamy hi అండి. సుబ్బారెడ్డి హాయ్ హాయ్ అండి. ప్రేమ్ కుమార్ హాయ్ అండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు. హాయ్ అండి. విష్ the same అండి. Thank you. Shivateja, which year complete అయింది మీ డిగ్రీ? ఇప్పుడు ఆలోచించాలా, అందాక పోవాలనా? సుబ్బారెడ్డి బ్లాక్ అయిపోయా, బ్లాక్ అయిపోయాను. అవునా అండి? ఓకే ఓకే మేడం, ఇది ఏ ఊరు? షైక్. ఓకే, మాది వరంగల్ అండి. హాయ్ అండి. Thank you, thank you అండి. గురుతేజ you're so beautiful sister. Thank you అండి.
Phanindra hi ma'am. Phani hi Phani గారు. భీమవరం అండి? ఓకే ఓకే అండి, thank you అండి. నరేందర్ రెడ్డి హాయ్ అండి. నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? సుబ్బారెడ్డి వరంగల్, అవునండి వరంగల్ అండి మాది. నరేంద్ర, పిల్లలు ఎంతమంది? మాకు ఇద్దరు పిల్లలు అండి, పాప బాబు. హాయ్ అండి, మీ వీడియోస్ చాలా బాగుంటాయి. అను న్యాచురల్, thank you అండి, thank you. బాగున్నానండి, మీరు బాగున్నారా అండి సురేష్ గారు? వనితా లోకేష్ సబ్స్క్రైబ్ రాలేదు, ఏమి చేయాలి? సబ్స్క్రైబ్ నా ఛానలా మీ ఛానల్ గురించి అడుగుతున్నారా అండి? హాయ్ హాయ్ అండి శ్రీనివాసరావు గారు, హాయ్ అండి. లుకింగ్ సో సైలెంట్ సో అవునా అండి? ఓకే నాగేశ్వరరావు గారు. ఎండకి బ్లాక్ అయిపోతున్నా, అవునా అండి? పర్లేదులేండి, ట్రెడిషనల్గా బాగున్నారు. Thank you అండి. తెలుగు రెయిన్బో చేపురం రాంబాబు హాయ్ అండి. బెంగళూరులో తెలుగోడు ఏ ఎందుకండి? నమస్తే ఛానల్. ఓకే ఓకే, అవునా అండి? తప్పకుండా ఓకే అండి. హాయ్ అక్క, హ్యాపీ శ్రీరామనవమి. లక్ష్మి గారు thank you అండి, విష్ the same అండి. కైలాష్ హాయ్ అండి. సుబ్బారెడ్డి, నీలో బాగా నచ్చింది మీ ఐస్, thank you అండి. నరేంద్ర రెడ్డి, ఏం చేస్తున్నారు మీరు? నథింగ్ అండి. తెలుగు రెయిన్బో ఎక్కడ ఉంటారు మేడం? అది వరంగల్ అండి. బెంగళూరులో వస్తున్నా. నక్క ఆవులే యాదవ్ అక్క శ్రీరామనవమి శుభాకాంక్షలు, thank you అండి. పవన్ గిరి హాయ్ అండి. నరేందర్ రెడ్డి టెంపుల్కి వెళ్ళారా ఈరోజు? యా వెళ్ళామండి. సుబ్బారెడ్డి నెల్లూరు మాది, ఓకే ఓకే అండి. సో లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి first of all. Telugu rainbow ear rings బాగున్నాయి మేడం, అవునా అండి? Thank you అండి. లోకేష్ ఓకే ఓకే పర్లే లోకేష్, నీ ఛానల్ అని చెప్పావు కదా, ఓకే గుర్తుపట్టాను. నరేంద్ర సూపర్గా ఉన్నారండి, ఓకే thank you అండి. మూవీస్లో చూసావా? ఇలా బాగున్నా అండి? లేదండి. హరి గారు హాయ్ అండి. హాయ్ హాయ్ అండి. వినోద్ కుమార్ హాయ్ అండి. రవికుమార్ సో లైవ్లో ఉన్న వాళ్ళైతే డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇచ్చేయండి. శివతేజ అక్క, ఈరోజు ఎన్ని లైక్స్కి లైవ్ ఎండ్ చేస్తా? ఈరోజు 100ఆ 150యా? నేను అంత కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, 100 కూడా అనుకుంటలేను. సో నేనైతే కొంచెం నీరసంగా ఉన్నాను. సో కొద్దిసేపే లైవ్కి వచ్చేసి ఆపేద్దామని చెప్పేసి వచ్చాను. 100 దాకా కూడా రీచ్ కావాలని కూడా అనుకుంటలేను. సో చూద్దాము. డైలీ ఏ టైం అని చెప్పలేనండి. తెలుగు రెయిన్బో రమేష్ గారు, శ్రీరామనవమి శుభాకాంక్షలు మీకు కూడా. విష్ the same అండి. సుబ్బారెడ్డి, this is the family party సాంగ్లో ఉంటారు చూడు రాజా. అవునా అండి? ఎంసీఏ సినిమాలో ఏమో అండి, అంత క్లారిటీ లేదు నాకైతే. వినోద్ గారు 32 likes, okay thank you అండి. 121 మెంబర్స్ అయితే ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి. మొన్న స్టడీ వచ్చేసి డిగ్రీ చేశానండి రవీందర్ గారు. ఓకే నరేంద్ర, మీ ఐ సూపర్ అండి, thank you అండి. నారాయణ, you looking so beautiful ma'am, thank you అండి. రోజు ఆ టైం లైవ్ వస్తాము చెప్పలేనండి నేను. ఫేస్లో భలే కళ ఉంది మీలో, thank you అండి. హరికృష్ణ స్పామ్ ఛానల్. హాయ్ అండి సురేష్ గారు. వనిక్ లోకేష్, నా ఛానల్ సబ్స్క్రైబ్ రాలేదు, ఏం చేయాలి? సబ్స్క్రైబ్ ఏముంటుందండి, మనం వీడియోస్ పెడుతూ ఉంటేనే మన కంటెంట్ నచ్చితే ఆడియన్స్ అనేది ఆటోమేటిక్గా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నరేంద్ర, మీ కళ్ళు బాగుంటాయి, ఓకే thank you అండి. రమేష్, మీరు ఎక్కడి నుండి? మాది వరంగల్ అండి. శివతేజ అక్క, మీకు చెప్పడం మర్చిపోయా, హ్యాపీ శ్రీరామనవమి అక్క. ఇప్పుడు గుర్తుకొచ్చిందా తమ్ముడు? Okay okay thank you. Wish the same. Subbareddy, ప్రొఫైల్లో ఉంది మీ డబ్బింగ్. నా పిక్కేనండి ప్రొఫైల్లో ఉంది. ఎందుకు అడిగారు అలా? మీరు ఎన్ని మూవీస్లో చేశారు? లేదండి, అదంతేం లేదు. రామకృష్ణ తెలుగమ్మాయి, thank you అండి. స్వామి రమణ స్వామి హాయ్ అండి. శంకర్ హాయ్ అండి. రవి గారు హాయ్ అండి. ఎక్కడి నుండి రమేష్ గారు? వరంగల్ అండి. సో 81 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి. అందరికీ అయితే వన్స్ అగైన్ శ్రీరామనవమి శుభాకాంక్షలు. 36 లైక్, యా అవును శివతేజ, ఓకే. రాజు గారు హాయ్ అండి, మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you అండి. విష్ the same అండి. ట్రెడిషనల్గా ఉన్నారు, thank you అండి సురేష్ గారు. సుబ్బారెడ్డి, ఎవరిష్టం వారిదండి. మా ఇష్టం మాది పెట్టుకున్నాం మేము ఆ పిక్. ఎస్వి క్రియేషన్ హాయ్ అక్క. హాయ్ అండి. శ్రీ సాయి సందేశం hi sister, how are you? Hi అండి, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? నారాయణ చాలా ట్రెడిషనల్గా ఉన్నారు మీరు. Thank you అండి. శంకర్ మీరు బాగుంటారు మేడం. Thank you అండి. తెలుగు రెయిన్బో మిమ్మల్ని ఈరోజు లైవ్లో చూసి హ్యాపీగా ఉందండి. అవునా అండి, thank you అండి. ఏంటండి జై శ్రీరామ్ గారు, అవసరమా అండి? అలైక్య పికిల్స్ అది ఇది అని టాపిక్ ఎందుకండి? మీకు మెసేజ్ చేయబుద్దితే చేయండి, లేకపోతే నా లైవ్ స్కిప్ చేసి వెళ్ళండి ప్లీజ్. సుబ్బారెడ్డి మెసేజ్ మీకు అర్థం కాలేదు. అవునా, ఏమో అండి, సర్లే. బన్నీ రాజ్ బన్నీ హలో అండి. సుబ్బారెడ్డి నా ప్రొఫైల్లో ఉంది పిక్. డబ్బింగ్. ఓకే ఓకే అండి. ప్రొఫైల్ కానీ నాకు పిక్ సరిగా కనబడట్లేదండి. నాది ఇప్పుడు రీసెంట్గా పోస్ట్ చేసిన ఏదన్నా ఆ వీడియో కానీ షార్ట్ కానీ మెసేజ్ చేయండి, నేనైతే చూస్తాను. ఓకేనా? రేణు హాయ్ మేడం, శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీది ఏ ఊరు? హాయ్ అండి, thank you for sorry sorry అండి, <laughs> మ్యూట్లో పెట్టాను ఇప్పటిదాకా బాబుతో మాట్లాడుతుంటే, సో అలాగే కంటిన్యూ చేశాను. ఓకే శివతేజ, మా బాబుకు హాయ్ చెప్తాను, ఓకేనా? సారీ అండి, నేను మ్యూట్లో పెట్టేసి అలాగే మాట్లాడిపోతున్నాను. ఓకే ఓకే అండి, డన్ అండి, మ్యూట్ తీసేసాను ఆల్రెడీ. సురేష్ సరిత గారు హాయ్ అండి. హ్యాపీ శ్రీరామనవమి అండి మీకు మీ ఫ్యామిలీ అందరికీ. కున్న గోపాలరావు గారు ఓకే. రమేష్, ఎక్కడి నుండి మీరు? వరంగల్ అండి మాది. బాగున్నారా? బాగున్నానండి నేను. మూవీలో డైలాగ్ ఏదైనా చెప్పరా? నో నో అండి, నా వల్ల కాదు. ఇట్రా ఇట్రా కన్నా తలపెట్టు. చాలా హ్యాపీగా ఉన్నారు టుడే. అవునా అండి? Okay okay. Madhu hi అండి. అబ్బబ్బ.